ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఏడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడు మనుష్యుని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు. వ్యాఖ్యానాంశం పరిశుద్ధులుగా నడుచుకొనుట. వ్యాఖ్యానాంశం పరిశుద్ధులుగా నడుచుకొనుట. వ్యాఖ్యానం: అనేక సంవత్సరాలుగా ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో అనేకులు పరిశుద్ధులుగా జీవించటానికి ప్రయత్నిస్తున్నారు. కొందరు తాము నివసిస్తున్న సమాజాన్ని విడిచి దూరంగా పోయి తమను తాము ఒంటరిగా చేసుకొని బహుదూరపు అరణ్యాలకు వెళ్ళిపోతున్నారు. అలాంటి ఒక సాధువు ఒక ఎత్తైన శిఖరం మీదకు వెళ్ళి నివసించటం ప్రారంభించాడు. తన అనుదిన అవసరాల కోసం ఇతరులపై ఆధారపడుతూ వచ్చాడు. మరికొందరు గుహల్లోనూ కుటీరాల్లోనూ నివసించటానికి దూరంగా వెళ్ళిపోయారు. ఆ తరువాత కొందరు ఆశ్రమాలలో నివసించటమే మంచి పరిష్కారమని భావించారు. ఏది ఏమైనప్పటికీ విశ్వాసులందరూ, అనగా పురుషులు, స్త్రీలు, యువకులు, వృద్ధులు అందరూ వారు ఎక్కడ ఉన్నా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలనేది దేవుని ఉద్దేశం. ప్రతి క్రైస్తవుడు ప్రాణాత్మ దేహములను పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉంచి జీవించాలని దేవుడు కోరుచున్నాడు. విశ్వాసులందరూ పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా తమ శరీరములను ఆయనకు సమర్పించుకోవాలని మనవి చేయబడింది. రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదవండి. మీరు చిన్నవారైనా పెద్దవారైనా అందరూ తమ శరీరాలను దేవుని మహిమ కోసం ఆయనకు యాగముగా లేదా అర్పణగా విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మ శక్తితోనూ తమను తాము సమర్పించుకోవాలని తెలుపబడింది. ఈ విధంగా జీవించడానికి, మనం దేవుని సంతోషపెట్టడానికి మనం వెలుగులో నడుచుకోవాలి. దేవుని వెలుగులో మనల్ని మనం చూసుకుంటూ, మనల్ని మనం తీర్పు తీర్చుకుంటూ స్వచిత్తాన్ని, శరీర కోరికలను మనం ప్రక్కన పెట్టాలి. అలాంటి పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. మన ప్రభువునందు సంపూర్ణమైన భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని చిత్తానుసారం కాని దానిని ఒప్పుకొని పరిశుద్ధాత్మ శక్తితో దాన్ని విడిచిపెడదాం. విశ్వాసులందరూ ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందాలని రోమపత్రిక పన్నెండో అధ్యాయం రెండు మూడు వచనాల్లో రాయబడింది.
ప్రభువు వచ్చు వరకు జీవితంలోని ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి మనం కట్టుబడి ఉందాం. పరిశుద్ధాత్మ సహాయం కలిగి ఉండటం విశ్వాసులకు ఎంత ప్రోత్సాహకరం. దేవుని మహిమ ఘనతల కోసం ప్రతిష్ఠించుకున్న మన జీవితాలలో ఎదురయ్యే మన అవసరాలను తీర్చటానికి అవసరమైన వనరులను పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.